హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ స్కూల్ నర్సరీ విద్యార్థులకు రెండు పాయింట్ ఐదు లక్షల ఫీజు వసూలు చేయడం తీవ్ర వివాదానికి దారితీసింది. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ట్యూషన్, అడ్మిషన్, ఇతర ఫీజులతో కలిపి మొత్తం రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలకు పైగా చెల్లించాలని స్కూల్ పేర్కొంది. మంచి విద్య కోసం ఎంత ఖర్చు చేసైనా సరే పిల్లలను ప్రైవేట్ పాఠశాలల్లో చేరుస్తున్నారు తల్లిదండ్రులు. కానీ ఈ రోజుల్లో ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీ విపరీతంగా పెరుగుతోంది. ఫీజుల సాకుతో భారీగా డబ్బులు వసూలు చేస్తున్నాయి ప్రైవేట్ స్కూళ్లు. తాజాగా నర్సరీ విద్యార్థికి ఏకంగా రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల ఫీజుకు సంబంధించిన రసీదు వైరల్ అవుతోంది. అది కూడా హైదరాబాద్లోని ఓ ప్రముఖ స్కూల్ ఇంత భారీ ఫీజు కేవలం నర్సరీ విద్యార్థులకు వసూలు చేస్తోంది. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన నర్సరీ అడ్మిషన్ బిల్లు వైరల్గా మారింది. దీంతో నర్సరీ పిల్లల ఫీజులపై నెట్టింట వాడిగా చర్చ జరుగుతోంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి నర్సరీ పిల్లలకు వార్షిక పాఠశాల ఫీజు రెండు పాయింట్ ఐదు లక్షల అంటూ నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. ఏబీసీడీ నేర్చుకోవడానికి నెలకు ఇరవై ఒక్క వేల రూపాయలు వసూలు చేస్తున్నారని, ట్యూషన్ ఫీజు నలభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు, అడ్మిషన్ ఫీజు ఐదు వేల రూపాయలు, ప్రారంభ ఫీజు పన్నెండు వేల ఐదు వందలు, తిరిగి చెల్లించదగిన డిపాజిట్ పదివేల రూపాయలు అని బిల్లులో ఉండటం చూసి షాక్ అవుతున్నారు. నాలుగు వాయిదాలలో మొత్తం రెండు లక్షల యాభై ఒక్క వేల రూపాయలు ఫీజు చెల్లించాలన్న నిబంధనపై నెటిజన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.